హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక టూ త్రీ డేస్ కలిపి తీసిన వ్లాగ్ అనొచ్చు. ఇంకా ఇక్కడ ఏమంటే మార్నింగే లేస్తున్నాను అనమాట. మా చార్లీ గానికి ఏమంటే సుసు పిలుచుకొని వచ్చేసినాక హర్షి పాప ఏమంటే పిడుతుందని చెప్పింది అనమాట. ఇంకా అక్కడ ఏమంటే తీసేసరికి అది పగిలిపోయింది. దాని వల్ల బ్లడ్ ఎంత తాగిందంటే మళ్ళీ బట్టకు కూడా సేమ్ ఇంత బ్లడ్ అయితే ఉన్నిందనమాట. పిడుదంటే ఆవులకి అట్లా కుక్కలకి ఎక్కువ, వీధి కుక్కలు ఎక్కువ అనమాట ఇక్కడ. ఇంకా అందుకోసం అనేసి ఇది ఈ పిడిది ఏమంటే పెద్ద పిడుదు అనమాట. ఎంత లావు ఉందంటే నిజంగా శనగ్గింజంత లావు ఉంది, పెద్దది. అది తీసేసరికి అది పగిలింది అనమాట. ఇంకా అందుకోసమని ఇక్కడ కట్టేసున్నాను స్నానం చేపిద్దామనేసి. ఇంక ఇక్కడ ఏమంటే అర్లీ మార్నింగ్ నీళ్ళు అయితే వస్తాయి, అవన్నీ ఇంకా నాన్న అయితే మోటార్ వేస్తున్నాడు. ఇంక ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు అనమాట. వెంకటగిరి వెంకటగిరి నుంచి అమ్మ అది తీసుకొని వచ్చింది, చిన్న మొలక కొమ్మ. మొన్న నాన్న కొట్టేసింటే అదేం పెద్ద పెద్ద చెట్టు అంటే బాగా చిగురు వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నా ఫేవరెట్ అయిన ఫ్రూట్ అనమాట పైనాపిల్. ఎంత ఇష్టం అంటే దాని స్మెల్ చూస్తూ స్మెల్కే నేను ఇంకా తినే ఫుడ్ కూడా వదిలేస్తాను అనమాట. అంత ఇష్టం నాకు పైనాపిల్ అనేది. ఫ్రూట్స్లోనే చాలా రకాల ఇష్టం అనమాట. ఇంకా ఏమంటే నాన్న అక్కడ ఉన్న రోజులు అంటే పైనాపిల్, ఆ తర్వాత ఏమంటారు పనసకాయి, ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఫ్రూట్స్ అన్నీ కూడా ఎక్కువగా తెచ్చేవాడు అనమాట. చూసారా, ఇంకా కట్ చేస్తూ ఉన్నాడు, మార్నింగ్ తినాలన్నమాట. ఇంకా దానిలో దట్టు లేడీస్కి కూడా పైనాపిల్ అనేది హెల్త్కి చాలా మంచిది అనమాట. ముఖ్యంగా మంత్లీ అయ్యే పీరియడ్స్ వాళ్ళకి చాలా చాలా ముఖ్యమైనది అనమాట. హెల్త్, గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మంచిగా క్లియర్ అవుతాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఒక్కటి తినకూడదు అనమాట, అంతే. మిగతా ఎవరైనా తినచ్చు. ఇంక ఇక్కడ ఏమంటే నాన్నైతే పైనాపిల్ అయితే కట్ చేస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ రసాన్ని పెడుతున్నాను. అమ్మ కంటికి ఆపరేషన్ అయిందని చెప్పాను కదా. ఇంకా అక్కడ ఏమంటే అమ్మ బీరకాయ తాలింపుకు తురుము కట్ చేసి ఇస్తుంది అనమాట, త్వరగా అయిపోతుంది అనేసి. అంతా నేనే చేసుకోవాలంటే పొద్దున టిఫను, ఆఫ్టర్నూన్కి నాన్న క్యారీ కూడా ఒకేసారి మధ్యాహ్నం మధ్యాహ్నంది కూడా పొద్దుననే చేసి ఇచ్చేయాలన్నమాట. కాబట్టి కొంచెం త్వర త్వరగానే చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఏమంటే ఉప్పు కారం వేసుకొని తింటూ ఉన్నాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమంటే నేను డీసెంట్గా ఒక చోట అయితే చూ ట్రై చేస్తున్నాను అనమాట, నిప్పుల మీద కాల్చుకొని తినేది. అది కూడా ఈసారి ఎప్పుడన్నా ట్రై చేయాలా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమంటే హర్షి పాప నాన్న నైట్ వచ్చేసి తెల్లగడ్డల ఊరగాయ అయితే తెచ్చినాడు అనమాట. అదేమంటే దాంట్లో అది పెరుగులో వేసుకొని తింటుంది. పెరుగు పచ్చడి ఆంటీ తింటుంది కదా, అట్లా తింటాను మమ్మీ నేను కూడా అనేసి ప్లేట్లో పెట్టుకొని తింటుంది అనమాట. పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకొని తింటా చూడు మమ్మీ అన్నట్టుగా. దాన్ని వీడియో తీసి నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలంట. ఇంకా ఇక్కడ ఏమంటే ఈవినింగ్ అనమాట. మా చార్లీ ఫస్ట్ టైం మాకు తెలియని కూడా తెలియదు అనమాట. వాడేమంటే మ్యాగీ అయితే తింటున్నాడు అనమాట. మేమైతే షాకు చూసినాడా. ఇక్కడ ఏమంటే బుట్టిలో ఉన్నాడు, ఎందుకంటే ఫుల్ వాన వస్తుంది, దానికి తోడు ఉరుములు వస్తున్నాయి అనమాట. ఆ ఉరుములకి వాడు భయపడతాడు, అందుకోసం అనేసి హర్షి పాప ఏమంటే ఇంకా ఇక్కడ బుట్టిలో అయితే కూర్చొని పెట్టింది వాడిని కొద్దిసేపు ఉండని అనేసి. ఇంకా మ్యాగీ వేస్తూ ఉంటే తింటూ ఉన్నారనమాట. ఇద్దరు కూడా చేసుకుంది ఒక మూడు ప్యాకెట్లు, వానికి ఒక ప్యాకెట్ పెట్టింది. ఇది వచ్చేసి ఇంకా ముందు వెనక క్లిప్లు అయితే వచ్చినాయిలేండి. ఇది వచ్చేసి ఏమంటే హర్షి పాప పడుకోని ఉండింది. పడుకొని ఉన్నాక ఆ, ప- మ- నేను హర్షి పాప ఏమంటే ఫ్యాన్ వేసుకొని బయట పడుకుంటాము చల్లగాలికి. ఇంకా పక్క ఇక్కడే వచ్చేసి మా అవ్వ మా పెద్దమ్మ అయితే ఇక అక్కడే పడుకుంటారు నైట్లో. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అర్లీ మార్నింగ్ ఆ రోజు ఏమంటే మార్నింగ్ లేసి నాన్న లేడనమాట. మా నాన్న ఏమంటే ఎక్కడికో అంటే ఎవరో చనిపోయి ఉంటే ముట్టి పనికి వెళ్ళినాడు, అంటే గుండు కొట్టడానికి అయితే వెళ్ళున్నాడు ముట్టు పనికి. అంటే పదకొండు రోజులు దినం చేస్తారు కదా వాళ్ళు, గు- గుండు కొట్టుకుంటారు. ఆ, అదేమంటారు కొరివి పెట్టేవాళ్ళు ద- గుండు కొట్టుకుంటారు. ఇంక అందుకోసమని గుండు కొట్టడానికి పోయినాడు. ఇంక వచ్చేసరికి నీళ్ళు అయితే కాంచమన్నాడు అనేసి పొయ్యి అయితే వెలిగించేసినాను. ఇంకా పొయ్యి నాన్న వచ్చేసరికి ఆ, పొయ్యి అయితే వెలుగుతూ ఉంది. త్వర త్వరగా పొయ్యి పొయ్యి అయితే వెలిగించేసినాను. ఇంక ఇంట్లోకైతే ఇంటి ఇంక బయట అవతలంతా కూడా కసువు నూకేసినాను, అంటే ముందర పక్క వెనక సైడ్ కూడా. ఇంక ఇంట్లో కూడా కసువులు అయితే నూకేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైటే సామాన్లు అన్నీ తోమి షింక్ అయితే నీట్గా కడిగి అయితే పెట్టుకుంటాను. ఇది నాకు పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న అలవాటు అనమాట. అంత అంటే మా అమ్మ కూడా చేసుకుంటుంది, కానీ నేనే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అంత క్లియర్గా పర్టికల్గా ఎప్పుడు పెళ్లి కాకముందు ఎప్పుడు చేసేదని కాదు. నేను పడుకున్నాక అమ్మ ఎప్పుడు తోముకునేదన్నమాట. ఇంకా నేనైతే ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా అప్పుడు అమ్మ- ఇంకా పెళ్ళైనప్పటి నుంచి నైట్లే ఇంట్లో స్టవ్ తుడిచేసి ఆ తర్వాత సామాన్లన్నీ తోమి షింక్ అంతా కడిగి ఇంట్లో కసులు నూకి పడుకునే వాళ్ళము. ఇప్పుడు కూడా స్టిల్ అంతే, గోరింట్లో కూడా అంతే. ఇంక ఇక్కడ ఏమంటే పాలు అయితే తీసుకొచ్చి పెట్టిపోయినాడు అనమాట నాన్న, ఆవు పాలు అనమాట. ఇంకా తీసుకొని వచ్చినాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి వడగట్టి పోసుకుంటూ ఉన్నాను. ఏ పాలన్నా కూడా మనం బయట ఇంకా తీసుకొచ్చినామంటే లూజు తప్పకుండా వడగట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ వడగొట్టుకున్నామనుకో సన్న సన్న వెంట్రుకలు, సన్న సన్న ఆ, చెత్తలాగా అంటే గడ్డిది ఉంటుంది చూసారా, అట్లంతా ఉంటుంది. వడగట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నాన్నకేమంటే చిక్కగా కావాలన్నమాట కాఫీ అనేది, అంత పల్చగా అంటే నీళ్ళ నీళ్ళగా ఉంటే తాగడు. ఇంకా నాన్నకు వచ్చేసి పక్కన కొంచెం గ్లాసులో అయితే తీసి పెట్టేసి మేమైతే కాఫీ పెట్టుకోవడానికి, ముఖ్యంగా మా అమ్మకం అనమాట టాబ్లెట్లు వేసుకోవాలి కాబట్టి ఆ, కాఫీ అయితే పెట్టిచ్చేస్తాను త్వర త్వరగా. పెట్టిచ్చే పెట్టిచ్చేసిన తర్వాత ఇంకా ఫుడ్ ఏమన్నా చేసుకోవాలన్నమాట. సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అనమాట టైం వచ్చేసి అర్లీ మార్నింగ్. ఇంకా ఇక్కడ ఏమంటే హర్ష పాపకి ఫుల్ దిష్టి అయితే తగిలిందనమాట. ఏమంటే దగ్గర టూ డేస్ నుంచి ఫుడ్ తినడం లేదు, ఫుల్ వామిటింగ్స్, మోషన్స్, ఆ తర్వాత హెడ్ ఏక్ అయితే ఉందనేసి అమ్మ వచ్చేసి ఇక్కడ వచ్చేసి నిప్పుల దిష్టి అయితే తీస్తుంది. మధ్యాహ్నం వచ్చేసి పాట్ నూకులు అంటారనమాట. అంటే ఒక మూడు రకాల నవధాన్యాలతో కడమాన మీద కూర్చొని పెట్టి చాటలో వేసి కడ్డీలు వెలిగించి దిష్టి తీస్తారు. అది వచ్చేసి పాట్ నూకులు అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అదేమంటారు జిల్లేడి ఆ- ఆకులతో కూడా దిష్టి తీసిందనమాట అమ్మ. ఇవన్నీ తీసిన తక్క తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి అంటే థర్డ్ డే నుంచి ఫుడ్ అనేది లైట్గా అట్లా తింటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే మదనపల్లికి మేకప్కి అయితే వెళ్ళు వెళ్ళిన మదనపల్లిలో ఉన్నాను కదా, ఇంకా షర్మిల మేకప్కి అయితే పిలిచింది అనమాట.
ఇంకా నేను షర్మిల, ఇంకా నేను సైడ్ వాళ్ళకంతా కూడా మేకప్ అయితే చేసినాను. ఇంకా అమ్మాయి ఈమె వచ్చేసి పెళ్లి కూతురు అనమాట. ఈ వీళ్ళు ఏమంటే ఇంటి నుంచినే రెడీ అయిపోయి ఇంకా మండపానికి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా మాకు అదొక ఫ్రీ అంటే ఫ్రీ అనిపించింది, లేదంటే మండపంలో గిజిగిజా అని కొంచెం ఇబ్బంది అయి ఉండేది. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా మేకప్కి అయితే వెళ్ళున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ నేనేమంటే మండపం దగ్గరికి పెళ్లి కొడుక్కి మేకప్ చేయడానికి అనేసి నేను మండపం దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఈ మండపం దగ్గర వెళ్ళేసరికి ఇంకా పెళ్లి కూతురు కూడా ఇంటి దగ్గర నుంచి మండపానికి అయితే వచ్చేసింది. అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అంటే ఫోటోగ్రాఫర్స్ వీడియోలు అవి తీస్తూ ఉంటే ఫొటోస్ వీడియోస్, అప్పుడు నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇంకా నేను వచ్చేసి ఆ షర్మిల ఏమంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుందాము పెట్టుకోవాలి, అందుకోసం ఫొటోస్ వీడియోస్ ఏమన్నా తీసుకురా అంటే ఇంకా కరెక్ట్గా పెళ్లి కూతురు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చేసరికి నేను చిన్న చిన్న ఫొటోస్ అట్లా తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అర్లీ మార్నింగ్ మేకప్ అనమాట పెళ్లి కూతురుది. ఇంకా ఇక్కడ ఏమంటే ముహూర్తానికి రెడీ అయితే చేసేసినాము, చాలా బాగా వచ్చింది. ఏమంటే కొంచెం టైం అయిపోయింది అనమాట, ఎందుకంటే పెళ్లి కూతురు నలుగులు అంటే వకాశాస్త్రం అవన్నీ ఉంటాయి కదా, త్వర త్వరగా జస్ట్ వన్ అవర్లోనే మేకప్ అయితే చేసేస్తున్నాము. ముందుగానే శారీస్ అవన్నీ గ్రేప్ చేసి పెట్టుకునేసినామంటే ఐరన్ చేసి అయితే పెట్టేసుకున్నాము. ఆ తర్వాత త్వర త్వరగా అనేది చేసేస్తున్నాము. ఇక్కడ ఏమంటే భాషికం వచ్చేసి కొందరు ఏమంటే మేనమామ వరుస వాళ్ళు కడతారు, కొందరు ఏమంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళే కొట్టేస్తారు. ఒక్కొక్కసారి ఏమంటే ఇంకా వాళ్ళు చిక్కనప్పుడు మేమే కట్టేస్తూ ఉంటాం అనమాట భాషికాలు అనేది. ఆ తర్వాత వాళ్ళు జస్ట్ ఊరికి అట్లా ఫొటోస్ స్టిల్స్ అట్లా ఇచ్చుకుంటారనమాట మేనమామ కట్టినట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదంతా ఫుల్ పెళ్ళికూతురు అనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత మా పిల్లలకి వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చేసిన అంటే అంటే సండే అనమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి బిర్యానీ చేసి పెట్టున్నాను అనమాట. ఎంత ఇష్టంగా తిన్నారో నిజంగా. మా విష్ణుగాడు చూసినాడా, వాడు ఏమంటే వీళ్ళిద్దరూ తింటారు కదా, వానితో వాళ్ళతో పాటు తినాలని వాడు ట్రై చేస్తాడు, కానీ వాడు అస్సలు తినలేడు అనమాట. ఎందుకంటే వానికి కారం కారం అనే ఉంటాడు. ఇంకప్పటికీ నేను కొంచెం చేసి తీసుకొని పెరుగు కలిపి పెట్టాను. హ్యాపీ
హ్యాపీ మదర్స్ డే అమ్మా.
మదర్స్ డే చెప్పండి, హ్యాపీ మదర్స్ డే.
హ్యాపీ మదర్స్ డే అమ్మా. మదర్స్ డే అమ్మా.
ఇంకా ఆ రోజు ఏమంటే మదర్స్ డే అనమాట, అందుకు బిర్యానీ చేసి పెట్టినాను. మా ఇంట్లో చిన్న చిన్నపాటి యుద్ధం జరుగుతుంది చూడండి.
వచ్చి నన్ను కొడతావా? పారరే.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.
పిల్లలు కొట్లాడుకుంటూ ఉంటే నువ్వు చూసుకొని ఉన్నావా స్వాతి అని అనుకోవచ్చు. ఎంతవరకు నేను ఏగది చెప్పండి, నా చేత కాక వదిలేసినాను. ఇక్కడ ఏమంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట పట్ట పొగులు దడుచుకొని భయపడిపోయి మంచంపై నుంచి కింద పడిపోయినాను.
కొట్టుకున్నారు బాగా.
ఇక్కడ ఏమంటే ఇద్దరు బాగా కొట్లాడుకున్నారు. కొట్లాడుకున్నారు అనేసి విష్ణువుని పిలుచుకొని వచ్చి బయట అయితే ఫ్యాన్ వేసి పనిపెట్టినాను అనమాట. వీడేం చేసినాడంటే నిద్రలో సుస్సు పోసేసుకున్నాడు. అదేమంటే వేడిగా చల్లగా తగిలేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమంటే పాములు చాలా అనమాట. నైటీలోకి పాము వెళ్ళిపోయిందని ఆ లేసే లేయడంలోనే కింద పడిపోయినాను అనమాట. చూస్తే ఏమంటే వీడు సుస్సు పోసేసినాడు. ఇంకా ఇంక చేసేది ఏముంది చూసినారా, మంచం అంతా నానిపి కిందకు కూడా వంక పోయింది అనమాట. దగ్గర దగ్గర ఒక మూడు అడుగులంత కిందకు పోయింది వంక, అన్ని పాసు పోసేసినాడు. ఇంకా ఏమంటే పోసేసి చల్లగా అనిపించింది. మళ్ళీ మెల్లిగా లేచి ఎవరు పాస్ పోసిందంటే నేనే అనేసి అంటాడు అనమాట. ఆ క్లిప్ కూడా తీసున్నాను చూడండి.
ఓరే పోసింది నువ్వేనా? సిగ్గులేదు నీకా? మళ్ళా పాస్ పోసినాడంట. గబ్బు ముండ ఏం చేసేది గబ్బు ముండని? పిచ్చి పట్టింది ముండకి, పుచ్చులు పోసి పిచ్చి ముండ కట్ట.
ఆ పిల్లలు కొట్టాడుకుంటూ ఉంటే వీడియోలు తీసుకుంటూ ఉన్నావా అనుకోవచ్చు. నేనైతే వీడియో తీసుకోలేదు. హర్షి పాప ఉన్నట్లుండి వీడియో తీసింది. ఎందుకంటే అక్కి అతి చేస్తుంది అంటే వాళ్ళ నాన్నకి ఏమంటే కూతురు చాలా మంచి బిడ్డ, అక్కి అస్సలు కొట్టదు, విష్ణునే కొడతా అంటాడు అనేసి వాళ్ళ నాన్న ఫీలింగ్ అనమాట. ఇంక అందుకోసం అనేసి హర్షిని వీడియో చిన్న క్లిప్ అయితే తీయమన్నాను. అది అనుకోకుండా వాళ్ళు నిజంగానే కొట్లాడుకున్నారనమాట. అంతేగాని అదేమి తెలిసి తెలియకుండా చేసుకున్న క్లిప్ అనమాట అంతే. అంతేగాని వాళ్ళు కొట్లాడుకుంటుంటే నేనేం చూసుకొని ఉండను. ఎందుకంటే అంతంత గట్టి గట్టిగా కొట్టుకుంటా అంటే అంటే తమాషా తమాషా పోయి అమావాస్య అవుతుంది, నాకు కూడా తెలుసు. ఏమంటే నేనేం చేయలేను, నేను కన్నా కొట్టినానంటే కానీ ఇద్దరు ఏడుస్తారు. హర్షి పాప అక్కి పాప నార్మల్గా కొట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి టూ త్రీ ఇయర్స్ అంతే కదా డిఫరెంట్. ఇంకా విష్ణు అను అక్కి అనమాట ఎక్కువ కొట్లాడుకునేది. మళ్ళీ విష్ణు హర్షి ఎక్కువ కొట్లాడుకోరు. ఎందుకంటే హర్షి కొంచెం మైండ్ మెచ్యూరి ఉంది కాబట్టి అది దెబ్బలు తింటుందే కానీ వాడిని తిరిగి కొట్టలేదు అనమాట. ఎందుకంటే కొడితే ఏడుస్తాడని దానికన్నీ కొంచెం ఇంకి ఇంకిత జ్ఞానం అనేది ఉంది. అంటే కొంచెం బుద్ధి వచ్చిన బిడ్డ కదా వాడు వాడంటే అదే కాకుండా అల్లాడిపోతుంది అనమాట. అదైతే నిజంగా దానికి బుద్ధి వచ్చేంత వరకు వచ్చినంత వరకు ఇద్దరిని కూడా బాగా మోసింది అనమాట హర్షి పాప. అక్కి ఇంకా అక్కి కన్నా విష్ణుని బాగా మోసింది అనమాట. ఇప్పటికీ స్టిల్ సంకలో పెట్టుకునే ఉంటుంది వాడిని.
ఇంకా వాడు కూడా అంతే అనమాట. హర్షి అంటే పిన్ని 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 అనుకొని ఎక్కడుంటే దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడనమాట. అంత ఇష్టం వాళ్ళిద్దరికి కూడా. అక్కి ఏమంటే కొంచెం సైలెంట్ అనమాట. ఏమంటే తిన్నామా పడుకున్నామా, ఎవరైనా జతలు చిక్కితే ఆడుకున్నామా అంతేగాని దానికి కొంచెం లవ్ ఎఫెక్షన్స్ కొంచెం తక్కువ అనమాట. అంటే మన తన అనేది కొంచెం తక్కువ. విష్ణు అట్లా కాదనమాట. మనం ఎంత కొట్టినా ఎంత తిట్టినా వాడు మా ప మా పైన అనేది అవతల వాళ్ళ పైన మా పైన కన్నా కొంచెం లవ్ అనే ప్రేమ అనేది చూపిస్తాడనమాట. అది తెలిసి తెలియని వయసు అనుకోవచ్చు. ఇప్పుడే కాదు, వాడు చిన్నప్పటి నుంచి అంతే అనమాట. మీకు నీకు ఎవరు ఇష్టము అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్తూ ఉంటాడు విష్ణు. అంతేనండి. ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ చేస్తాను. Please like and share, subscribe.